ॐ नमो भगवते रुद्राय।
ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ముందుగా మా పూజ్యులు గురువు గారు శ్రీమన్ డాక్టర్ వెంకటాచార్య గారు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. మాకు కొన్ని ప్రశ్నలు వచ్చినాయి. అందులో మొట్టమొదటి ప్రశ్న ఏమంటే, కాలసర్ప దోషం అంటే ఏంటి? సర్పదోషము నాగదోషం అంటే ఒకటేనా, లేదంటే రెండింటికి తేడా ఉందా? ఎన్ని రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి? అసలు కాలసర్ప దోషం యొక్క డెఫినేషన్ ఏంటి అని రకరకాల ప్రశ్నలు వచ్చినాయి. వాటికి సమాధానం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను గురువు గారి ఆదేశం మేరకు. సో మొట్టమొదటిగా సర్పం అన్న నాగు అన్న ఒకటేనండి. ఎందుకంటే సంస్కృతంలో రెండింటికి ఒకటే మీనింగ్ వస్తుంది, పాము అని చెప్పి. తర్వాత కాలసర్ప దోషము ఒక డెఫినేషన్ ఏంటంటే, కాల సర్ప దోషము అంటే టైం లిమిటెడ్ ట్రబుల్ అనమాట. అంటే ఏంటంటే ఒక కాల పరిమితికి లోబడి మనకి ఏర్పడే అడ్డంకులు, ఇబ్బందులు, వివాదాలు, లేదంటే అనేక రకాలైన సమస్యలు. సో కాలసర్ప దోషం గురించి బృహత్ పరాశర హోరాశాస్త్రం అంటే పరాశర మహర్షి గారు రాసిన గ్రంథంలో ఉందా అంటే ఒక విధంగా ఉంది, ఒక విధంగా లేదు. ఎలానో మనం చర్చిద్దాము. సో మొట్టమొదటిగా ఏంటంటే, మీకు గురువు గారు కొన్ని నెలల క్రితము ఒక వీడియో చేశారు. అదేమంటే నాగపంచమి లేదా నాగుల చవితి ఆ రోజున ఒక అడవిలో ఒక పాము ఒక నీటి దార పక్కన పడుకొని ఉంటే అక్కడికి ఒక వ్యాఘ్రం వస్తుంది, అంటే పులి వస్తుంది అనమాట. పులి వచ్చినప్పుడు ఆ పులి ఆ నీటి పాయన దాటలేకపోతుంది, అక్కడే కూర్చుండిపోయింది పులి కూడా. అంటే ఒక పాము కంటే క్రూరముఖంగా భావించే పులి ఒక పామును చూసి భయపడి అక్కడ కూర్చుండిపోయిందా అని ఒక గురువు గారు ఒక ప్రశ్న అడిగారు మనల్ని. సో కాలసర్ప దోషం వల్ల ఏర్పడుతున్న ఇబ్బందులు ఏముంటాయంటే మనకి పరాశర మహర్షి గారు కాలసర్ప దోషాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించకపోయినా ఆయన నిగూఢంగా వీటి గురించి చాలా వివరాలు అందించారు ఆ గ్రంథంలో. మనం ఏం చేయాలంటే, మనం ఎలాగైతే ఒక వేద మంత్రము బీజ రూపంలో ఉండి ఆ బీజ రూపాన్ని తీసుకొని మనము సరైన అర్థాన్ని ఆ మంత్రం యొక్క పదానికి ఎలాగైతే మనం జోడించుకొని ఆ మంత్రం యొక్క పూర్తి అర్థాన్ని మనం తెలుసుకుంటామో, అలానే మనం ఏం చేయాలంటే జ్యోతిష పరిశోధన చేస్తున్నప్పుడు మహర్షుల వారు ఇచ్చిన అనేక అంశాలని క్రోడీకరించుకొని కాలమాన పరిస్థితుల ప్రకారము ఆయా కాలాల్లో జరుగుతున్న సమస్యలకి మనం పరిష్కారాలు కనుక్కోవాలి. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, మహర్షుల వారు చాలా విపులంగా బృహత్ పరాశర హోరాశాస్త్రంలో ప్రతి రాశికి సంబంధించిన కారకత్వాలు, అలానే ప్రతి గ్రహానికి సంబంధించిన కారకత్వాలు, అలానే ఆ గ్రహం యొక్క ప్రభావం ఏ విధంగా ఏ రాశిలో ఉంటే జరుగుతుంది, అలానే ఒక రాశిలో ఒక గ్రహం ఇంకో గ్రహంతో కలిస్తే వచ్చే విపత్తులు లేదంటే అవకాశాలు లేదంటే ఇబ్బందులు ఏంటంటే చాలా వివరంగా విపులంగా వివరించారు మహర్షి గారు. సో మనం ఏం చేయాలంటే పరిశోధకులుగా, జ్యోతిష పరిశోధకులుగా ఆ వివరాలు తీసుకొని ఈ కాలానుగుణంగా జరుగుతున్న మార్పులకు అన్వయింపు చేసుకొని మనము అవి ఈ సందర్భంలో ఎలా మనం ప్రస్తావించాలని తెలుసుకోవాలన్నమాట. తర్వాత ఎన్ని రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయని ప్రశ్న, దానికి నేను డీటెయిల్స్ మీకు చూపిస్తాను. సో మీరు స్క్రీన్ మీద చూస్తున్నది రకరకాల కాలసర్ప దోషాలు. అవి ఇందాక వివరించినట్టుగా కాలసర్ప దోషము వల్ల కాలసర్ప దోషం ఏర్పడాలంటే రాహుకేతుల వల్ల ఏర్పడుతుంది. సో రాహు గనక లగ్నంలో ఉండి కేతు గనక సప్తమ స్థానంలో ఉంటే, ఎందుకంటే రాహుకేతువులు సముద్రంలో ఉంటాయి కాబట్టి ఒకటి లగ్నంలో ఉంటే ఇంకోటి సప్తమంలో ఉంటుంది, ఒకటి ద్వితీయంలో ఉంటే ఇంకోటి అష్టమంలో ఉంటుంది, అలా వస్తాయి అన్నమాట రాహుకేతుల ప్లేస్మెంట్ మన బర్త్ చార్ట్లో, మన జన్మజాతకంలో. ఇప్పుడు రాహువు కేతు కనుక లగ్నము సప్తమంలో కనుక ఉంటే దాన్ని అనంత కాలసర్ప దోషం అని అంటాం అనమాట. అది 27 సంవత్సరాలు ఉంటుంది. ఆ 27 సంవత్సరాల లోపల ఆ వ్యక్తికి పెళ్లి చేయకూడదు. పెళ్లి చేస్తే ఏమవుతుందంటే వివాహాల్లో ఇబ్బందులు వస్తాయన్నమాట. అలానే రాహు ద్వితీయంలో ఉండి అష్టమంలో కనుక కేతు ఉంటే అది గుళిక కాలసర్ప దోషం అంటాము. అది 33 సంవత్సరాలు ఉంటుంది. దీనిలో వచ్చే సమస్యలు ఏంటంటే కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తాయన్నమాట. తర్వాత తృతీయంలో రాహు, 9 నవమంలో కేతు ఉంటే కనుక వాసుకి కాలసర్ప దోషం అంటాము. అది 36 సంవత్సరాలు ఉంటుంది ఆ దోషము. దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏమంటే ఇతరులతో మాట పట్టము, గొడవలు, తగాదాలు అవుతాయి అన్నమాట. తర్వాత చతుర్థంలో నాలుగో స్థానంలో రాహు ఉండి దశమంలో కనుక కేతు ఉంటే శంఖపాల కాలసర్ప దోషం అంటాము. అది 42 సంవత్సరాలు ఉంటుంది. దీనివల్ల వాహనాలతో మనకి ఇబ్బందులు, తల్లితో ఇబ్బందులు, అలా స్థిరాస్తులతో ఇబ్బందులు వస్తాయన్నమాట. తర్వాత పంచమంలో రాహువు, 11లో కనుక కేతు ఉంటే అది పద్మపాల కాలసర్ప దోషం అంటాము. అది 48 సంవత్సరాలు ఉంటుంది ఆ కాలసర్ప దోషము. దాంతో ఆ సమయంలో మన సంతానంతో సమస్యలు, లేదంటే ఇతరులతో కలిసి ఉండకపోవటము, సమస్యలు రావటం జరుగుతుంది అనమాట. 45 సంవత్సరాల పాటు ఉంటుంది ఈ పద్మపాల కాలసర్ప దోషము. ఈ సమయంలో ఏంటంటే సంతానం కలగకపోవటము, లేట్ అవటం, లేని సంతానం ఉంటే వాటితో సమస్యలు ఉంటాయన్నమాట. తర్వాత 6వ స్థానంలో రాహు ఉండి 12లో కనుక కేతు ఉంటే కనుక మహాపద్మపాల కాలసర్ప దోషం అంటాము. ఇది 58 సంవత్సరాలు ఉంటుంది. దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏమంటే ఆర్థిక సమస్యలు, శారీరక బాధలు, భయాలు కలుగుతాయి అన్నమాట. తర్వాత సప్తమంలో రాహు ఉండి కేతు లగ్నంలో కనుక కేతు ఉంటే తక్షక కాలసర్ప దోషం అంటాము. ఇది 27 సంవత్సరాలు ఉంటుంది. దీంతో వ్యాపార లేదంటే జీవిత భాగస్వామితో ఇబ్బందులు, దగా పడటము, దోపిడీ జరగడం జరుగుతుంది అనమాట మనకి వారి ద్వారా. తర్వాత అష్టమంలో కనుక రాహు ఉండి ద్వితీయంలో కనుక కేతు ఉంటే కర్కాటక కాలసర్ప దోషం అంటాము. అంటే 33 సంవత్సరాల వరకు ప్రమాదాలు, ఆసుపత్రులు పాలవటము, ఆపరేషన్ జరగటం జరుగుతుంది అనమాట. సో 9లో రాహు ఉండి తృతీయంలో కనుక కేతు ఉంటే శంఖచూడ కాలసర్ప దోషం అంటాము. అది 36 సంవత్సరాలు ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన కుటుంబం ద్వారా వెలివేయబడతాం అనమాట.
తర్వాత రాహు కనుక దశమంలో ఉండి చతుర్థంలో కనుక కేతు ఉంటే అది ఘటిక కాలసర్ప దోషం అంటాం, ఘటక కాలసర్ప దోషం అంటాము. ఇది 42 సంవత్సరాలు ఉంటుంది. దీనివల్ల అపకీర్తి, అపదిష్ట. తర్వాత 11లో రాహు ఉండి పంచమంలో కేతు ఉంటే కనుక ఇదంటే విషక్త కాలసర్ప దోషం అంటాం అనమాట. అంటే 45 సంవత్సరాలు ఉంటుంది. దీనిలో మన వ్యాపారంలో ఇబ్బందులు, లేదంటే మనకంటే పెద్దవారు అంటే అన్నలు అక్కలతో ఇబ్బందులు పడతాం అనమాట. 12లో గనక రాహు ఉండి 6లో కనుక కేతు ఉంటే శేషనాగ కాలసర్ప దోషం అంటాము. ఇది 58 సంవత్సరాల వరకు ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే న్యాయపరమైన చిక్కులు, దూర ప్రాంతాల ప్రయాణాల ద్వారా ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. సో మీకు మరి కాలసర్పదోషం గురించి బృహత్ పరాశర హోరశాస్త్రం లేదు కదా అంటే ఇదే సమాధానం. ఎంత చూడండి, ఇప్పుడు మనకి బృహత్ పరాశర హోరశాస్త్రంలో మనకి మహర్షి పరాశర గారు మనకి లగ్నము ప్రతి అంటే లగ్నం అంటే మొదటి భావం నుంచి 12 భావాలు లో ఏ రాసుల్లో కనుక ఏ గ్రహాలు కనుక ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి చెప్తున్నారు ఆయన. అలానే గ్రహాల మనకి రాశి కారకత్వాలు కూడా తెలుసు మనకి. ఏమవుతుందంటే లగ్నం అంటే మన శరీరం, తర్వాత ద్వితీయం అంటే ఏంటి కుటుంబము, డబ్బు, తృతీయం అంటే ఏంటి మన కమ్యూనికేషన్, మాట, అందుకే గొడవలు, ఇతరులతో గొడవలు చూడండి. చతుర్థం అంటే ఏంటి మన సుఖస్థానం, ఆస్తిపాస్తులు, చిరాస్తులు, అందుకే తల్లి కూడా వస్తుంది అనమాట. పంచమం అంటే మన ఆలోచనలు, లేదంటే సంతానం, సంతానంతో సమస్యలు. ఆరులో ఉంటే అంటే అప్పులు, గొడవలు కదా, అందుకే ఆర్థిక ఇబ్బందులు, శారీరక బాధలు, రోగాలు. సప్తమంలో ఉంటే ఏంటి, సప్తమం అంటే భార్య, లేదంటే బిజినెస్, సో వారి ద్వారా ఇబ్బందులు. అష్టమం అంటే సడన్ గా జరిగే ఈవెంట్స్ అనమాట, యాక్సిడెంట్స్, కాబట్టి ప్రమాదాలు, ఆసుపత్రి పాలు. 9 అంటే ఏంటి తండ్రి కుటుంబ సభ్యుల, కుటుంబ పెద్దల ద్వారా అనాదరణ, చిత్కరాలు. దశమం అంటే ఏంటి మన కీర్తి ప్రతిష్టలు అనమాట, అవి మసకబారతాయి, అపకీర్తి, అపతిష్ట. 11 అంటే ఏంటి మన అన్నలు, అక్కలు, లేదంటే స్నేహితులు, లేదంటే లాభాలు వ్యాపారంలో, అవి దెబ్బతింటాయి. కాబట్టి 12 అంటే ఏంటి 12 అంటే మనకి జైలు, దూరంగా వెళ్ళిపోవటం, న్యాయపరమైన చిక్కులు, దూర ప్రాంతాల ద్వారా కష్టాలు. చూసారా ఎంత ఈజీగా మనము ఆ రాహుకేతులు ఉన్న దాని ప్రకారంగా మనము ఇక్కడ ఎలాంటి కాలసర్ప దోషం ఏర్పడుతుంది, వాటి ద్వారా వచ్చే ఇబ్బందులను ఈజీగా చెప్పేయచ్చు మనం. ఎందుకంటే మనకి మహర్షి గారు ప్రతిదీ కూడా అరటిగా వచ్చినట్టుగా మనకి చెప్పరు కదా. వారు చెప్పాల్సింది చెప్పేసిన తర్వాత మనం మన కర్తవ్యంగా మనం చేయాల్సిన రీసెర్చ్ ఏంటంటే అవి తీసుకొని ఏ సందర్భాల్లో ఏవేవి అప్లై చేసి వాటి ద్వారా ఏం కనిపెట్టొచ్చింది మనం ముందుకు పోవాలన్నమాట. కాబట్టి ఇది మీకు అర్థమైందని అనుకుంటాను. కాబట్టి చూశారు కదండి, మనం 3 ప్రశ్నలకి సమాధానం చెప్పాము. ఒకటేమంటే కాలసర్ప దోషం అంటే ఏంటి, దాని డెఫినేషన్ అంటే ఏంటి, కాలము, సర్పము, దోషము. అంటే ఒక నిర్దిష్టమైన సమయానికి ఏర్పడే దోషం అన్నమాట. అది లగ్నంలో ఉంటే మనిషికి, ఆ మనిషికి, లేదంటే ద్వితీయంలో ఉంటే డబ్బు, ఆర్థిక సమస్యలు, కుటుంబము. మూడులో ఉంటే మనకంటే చిన్నవారు అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, లేదంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది. నాలుగంటే ఏంటి? స్థిరాస్తులు, తల్లి, లేదంటే మన సుఖస్థానం చెడిపోతుంది. ఐదు అంటే మన తెలివితేటలు, లేదంటే సంతానము. ఆరు అంటే రోగాలు, విపత్తులు, లేదంటే రుణాలు, వాటి ద్వారా ఇబ్బందులు. తర్వాత ఏడంటే మనకి వ్యాపార భాగస్వామి, లేదంటే భార్య, వాడి ద్వారా ఇబ్బందులు. అష్టమం అంటే సడన్గా వచ్చే ఈవెంట్స్, యాక్సిడెంట్స్, లేదంటే ఆసుపత్రి పాలవటం, ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు అనమాట. తర్వాత 9 అంటే తండ్రి, అలానే 9 అంటే మన భాగ్యము, పూర్వపుణ్యము, ఇవన్నీ దెబ్బతింటాయి. 10 అంటే ఏంటి? మనం వేసే వృత్తి, కీర్తి ప్రతిష్టలు, అవి దెబ్బతింటాయి. 11 అంటే మనకి లాభాలు, దేనితో లాభాలు వస్తాయి? వ్యాపారం లాభాలు వస్తాయి కదా. అలానే మనకంటే పెద్దవారు అంటే అన్నలు, అక్కలు, లేదంటే స్నేహితులు, వారి ద్వారా ఇబ్బందులు. 12 అంటే ఏంటి? దూర ప్రాంతాలు, లేదంటే దూరంగా వెళ్ళిపోవటం, అంటే జైలు, లేదంటే కోర్టు కేసులు, లేదంటే దూర ప్రాంతాల ప్రయాణం ద్వారా ఇబ్బందులు. ఇవి అప్లై చేసి మనము రాహుకేతులు కనుక ఆయా స్థానంలో కనుక ఉంటే, కేతు ఆపోజిట్ 7వ స్థానంలో ఉంటాడు కాబట్టి అక్కడి నుంచి దాని ద్వారా ఏవేవి వస్తాయని చెప్పి మనం చెప్పేయచ్చు. దానికి పేర్లు పెట్టుకున్నాం మనం, ఇది ఉంటే ఈ పేరు, ఇది ఉంటే ఈ పేరు అని చెప్పి. ఎందుకంటే పేరు లేకపోతే చెప్పడం కష్టం కదా, అందుకని అనమాట. కానీ ఇది అంత ఈజీ సబ్జెక్ట్ కాదండి. ఎందుకంటే ప్రతి కాలసర్పదోషం పేరుకి కూడా ఇంకా చాలా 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 సబ్జెక్ట్ ఉంది. అది నేను గురువుగారి అనుమతితో మరొక రోజు మీకు దగ్గర ప్రస్తావిస్తాను. కానీ ప్రస్తుతానికి ఈ సమాధానం సరిపోతుందని నేను భావిస్తున్నాను. మీ ఆలోచనలు రకరకాలు ఏవైనా సరే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి నేను మా గురువు గారికి మరొకసారి నమస్కారం చేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటానండి. ఓం.